గనుక ఆయన
ఆయనకి మనకు అడ్డొస్తాయి, ముఖాన్ని మరుగు చేస్తాయి, సంబంధాన్ని తెగతెంపులు చేస్తాయి. సిలువ మీద యేసయ్య నా దేవా నా దేవా నన్నేల చెయ్యి విడిచితివి అన్నాడు. ఎందుకన్నాడు? లోకుల పాపములన్నిటినీ తన మీద వేసుకుని పాపమెరుగని ఆయన మన నిమిత్తము పాపముగా చేయబడినందున తండ్రి అయిన దేవుడు ఆయనకు విముఖత చూపాడు, సుముఖత చూపలా. అందరి పాపం ఆయన మీద మోపి ఆయన వదిలేశాడు. ఆ కొద్ది కాలపు ఎడబాటును తట్టుకోలేక ప్రభు అన్నాడు, నా దేవా నా దేవా నన్నేల చెయ్యి విడనాడితే. ఎవరి చెయ్యి వదిలేస్తాడు? ఎవడు పాపము చేసినో వాని చెయ్యి. ఓకేనా? ఎవనికి దేవుడు ముఖం తిప్పేసుకుంటాడు? ఎవనితో దేవుడు తెగతెంపులు చేసుకుంటాడు? ఎవడు పాపం చేసినో వానితో. స్తోత్రం. ఇంకా చాలా ఉన్నాయి. ఎవరి మనవి దేవుడు వినడు? యోహాను సువార్త 9వ అధ్యాయం 31,
9వ అధ్యాయం 31వ వచనం.
9:31 అంట. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదము.
ఎరుగుదుము.
అది ఎవరి మనవి వినడు? రైట్. ఎవని పేరు జీవగ్రంథంలోంచి తుడిచేస్తానన్నాడు? మోషే అంటాడు, అయ్యా వాళ్ళ పాపాన్ని పరిహరించితివా? ఒకవేళ పరిహరించలేదా అయితే నా పేరు జీవగ్రంథములో తుడిచివేయి, వాళ్ళని బ్రతకని అంటాడు, వాళ్ళని వదిలేసే అంటాడు. జీవగ్రంథంలో నుంచి మోషే తన పేరు తీసేయమంటున్నాడు. ఎందుకు? ఇశ్రాయేలు మీద కోపము రాకుంటున్నట్లు. జీవగ్రంథంలో పేరు తీసేయటం అంటే ఏంటో తెలుసా? స్కూల్లోనో కాలేజీలోనో రిజిస్టర్లో పేరు తీసేసినట్టు కాదు, డ్వాక్రాలో పేరు తీసేసినట్టు కాదు, బ్యాంకు లోన్లో మన పేరు మిస్ అయినట్టు కాదు, ఇంటర్వ్యూలో సెలెక్ట్ లెటర్లో మన పేరు లేనట్టు కాదు. జీవగ్రంథంలో పేరు లేకపోతే వాడు నరకంలో పడతాడు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం. సాక్షాత్తు మోషే ఏం కోరుతున్నాడో తెలుసా? వాళ్ళందరినీ నాశనం చేయటం కంటే నన్ను ఒక్కడిని తీసుకెళ్ళి నరకంలో వేసేయి, వాళ్ళందరినీ వదిలేసేయి అంటున్నాడు. అది మోషే త్యాగం. చూసారా ఏముంది? ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడలా వాడు అగ్నిగుండములో పడవేయబడెను. జీవగ్రంథంలో పేరు లేదు అంటే అడగబోతాడు, అద్ది నరకమే గతి. అంటే ఏం కోరుతున్నాడు మోషే? జీవగ్రంథంలో నా పేరు తీసేయంటే నన్ను నరకానికి పంపి వాళ్ళందరూ బుద్ధిహీనులే, తప్పు చేశారు, వదిలేసేయని. ఎప్పుడు అడిగాడు? నిర్గమకాండం 32వ అధ్యాయంలో ఈయన కొండ ఎక్కాడు 40 రోజులు. వాళ్ళు ఆయన కొండ ఎక్కి 40 రోజులు రాపోయేసరికి వాళ్ళు ఆత్రంగా దూడం చేసుకున్నారనమాట. దూడ బ్యాచి. ఏం బ్యాచి? దూడ బ్యాచి.
దూడను చేసుకుని మాకు ముందు నడిచే దేవుడైన యెహోవా ఇదే అని పండుగ చాటించారు. అది చూసి గాయపడ్డాడు ప్రభు. అప్పుడు చెప్పాడు మోషేతో, వీళ్ళు లోబడనొల్లని ప్రజలు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళని విసర్జించి వీళ్ళని మొత్తాన్ని ఒక్క వేటును నాశనం చేసి నీలో నుండి నేను జనాంగాన్ని రప్పిస్తాను అంటే నీ కోపం వారి మీద మండనేలా? పితరులకు ఏం వాగ్దానం చేశావు? ఐగుప్తు నుండి ఏం చెప్పి తీసుకొచ్చావు? వాళ్ళని కనాను చేర్చకపోతే ఐగుప్తులు ఎగతాళి చేయరా నిన్ను? వాళ్ళ దేవుడు కూడా అలివి కాలేదు వాళ్ళు, అందుకే రక్షిద్దామని తీసుకెళ్ళినోడు సావగొట్టి మధ్యలో సమాధిలో పెట్టాడు. మరి ఇప్పుడు మేము చేసిన తప్పేముంది? వాళ్ళ దేవుడే వాళ్ళని చంపేస్తే మరి మేము వాళ్ళని శ్రమ పెట్టడం తప్పేలా అవుతుందని అనరా ఐగుప్తీయులు? వద్దయ్యా అట్లా అని వాళ్ళ మీద వచ్చే దేవుని కోపాన్ని అడ్డగించి అంతటితో ఆగకుండా మళ్ళా దేవుడు ఒకవేళ కోపం నుంచి మళ్ళుకున్నాడో లేదో అని డౌట్ వచ్చి అప్పుడు అంటున్నాడు సెకండ్ రౌండ్లో. ఎన్నో వచనం? ఓకే, 32వ వచనం చదువుమా.
32వ అధ్యాయం 32వ వచనం.
32 32 ఇంటికి పోయి చూసుకుందరు కానిలే. ఇప్పుడు చెప్పండి వరుసగా, ఎవరికి దేవుడు విముఖత చూపుతాడండి? విముఖత అంటే వ్యతిరేకత అండి, సుముఖత అంటే అనుకూలత. ఎవరికి వ్యతిరేకంగా ఉంటాడు దేవుడు? పాపం చేసిన వాడికి. ఏది అడ్డొచ్చిద్దండి దేవునికి మనకి మధ్య? అవునా? దేవుడు ఎవరిని చేవదిలేస్తాడండి? రైట్. ఎవరి మనం వినడండి? ఎవరు ప్రార్థన ఆయనకి హేయమండి? అది మరి అట్లయితే మరి పాపులమైన మనల్ని ఎట్లా ఆమోదించాడండి? ఒక్క పాయింట్ దగ్గర ఆమోదించాడండి. పాపంతో ఇక నేను రాజీ పడను, విసర్జిస్తున్నాను, నీ పరిశుద్ధ మార్గంలో నడవాలని ఆశపడుతున్నాను, నేను పాపం విషయమే మారు మనసు పొందానన్న పాయింట్ మాట్లాడావు చూడు, అక్కడ ఒప్పుకున్నాను నిన్ను. స్తోత్రం, హల్లెలూయా. అట్లా కాకుండా దేవా నేను వ్యభిచారం చేసుకుంటాను, నీకు ప్రార్థన చేస్తానంటే చేసుకుని ఆయన అనడు, తోలు తీస్తారు అంటాడు. స్తోత్రం. అర్థమైందా? దేవా నేను మందు తాగుతూ ఉంటాను, నీకు ప్రార్థన చేస్తానే అంటే కుదరదురా మనకిద్దరికి ఫ్రెండ్షిప్ అంటాడు. ఏదైనా తోటలోంచి ఎప్పుడు నెట్టేశాడు బయటికి? తేడా జరిగినప్పుడా జరగక మునుపా? సో ఇప్పుడు చూడండి ఇక మరి ఎవరి మనవి వినడు? రైట్. ఇన్ని ఉన్నాయి అన్నమాట. మరిగా అంటే ఇన్ని మనకు తెచ్చిపెడుతుంది పాపం. ఏంటిది పాపం అంటే? దేవుడు అభ్యంతరపడే చర్యలు. ఇప్పుడు మనం ఈ పాపం అనేది మన ద్వారా జరగటం వల్ల, అది మాటల ద్వారా జరగని, క్రియల ద్వారా జరగని, ఏ విధంగానన్నా జరగని, మన ద్వారా జరిగిన పాపం వల్ల దేవునికి మనకి మధ్య ఉన్న సత్సంబంధము తెగిపోతుంది. ద్రాక్షవల్లిలో నుంచి తీగ వేరైనట్టే. మరి తీగ వేరైతే ద్రాక్షవల్లి కాండం నుంచి వచ్చే సారం తీగకు అందకపోతే దీనికి కాయలు ఎట్టగాస్తాయి? కాయవుగా. కాయలు గాయాలంటే తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉండాలి. నేను చెప్పానా? యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఆయనే చెప్పాడు, సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు. ఏమని? ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవరు మీరు? తీగలు మీరు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగూ ఫలింపదో, అలాగే మీరు నా యందు నిలిచి ఉంటేనే కానీ మీ అంతటా మీరు ఫలించరు అన్నాడు. ఫలించాలంటే ఇప్పుడు ఏం కావాలి? మనం ఆయనలో నిలిచి ఉండాలి. అప్పుడు ఆయనలో నుండి సారం వచ్చిద్ది. ఆ సారం మనం ఫలింపుకు కారణమైద్ది. ఆయన మన నుండి ఫలాలు వెతక వచ్చినప్పుడు కొన్నైనా కాయలు కనపడతాయి. లేకపోతే ఆకులు గల అంజూరపు చెట్టులాగా ఉంటుంది. ఎలా ఉంటుంది? అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షావనమందు, అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షావనమందు, పూత లేదు పిందె రాదే, పూత లేదే పిందె రాదే, ఆకులతో పచ్చగా నుండే. ఆకులతోనే పచ్చగా ఉంది, పూత లేదు పిందె లేదు, ఏం లేదు. ఎందుకు లేదు? ద్రాక్షవల్లి నుండి తీగ వేరైంది. నయం, దానికి ఆకులు కూడా ఉండవు. కానీ ఈ చెట్టు వేషధారణ చెట్టు, ఇది విచిత్రమైన చెట్టు, రాజీ పడ్డ చెట్టు అన్నమాట ఇది. దేంతో? పాపంతో. పాపంతోనేనా? నో, పాపంతో పాటు దేవుడు కూడా కావాలంటుంది. ఇటు దేవుణ్ణి చూపిస్తుంది, ఇటు పాపాన్ని చూపిస్తుంది. దాన్ని ఒప్పుకోడు ఆయన. కుదరదబ్బాయి అంటాడు. అర్థం చేసుకో దేవా, పరిస్థితి అర్థం చేసుకో అంటే నువ్వు రాజీ పడ్డావని నేను రాజీ పడాలరా, నేను నీ కోఆపరేట్ చేయాలా? నా వల్ల కాదు, నిద్రలో కూడా నేను పాపాన్ని ఒప్పుకోను. ఏమయ్యా పరిస్థితులు అర్థం చేసుకో, అర్థం చేసుకో, తప్పదు. నాకు నువ్వు కావాలి పాపం కావాలంటే ఐసన్నా హీ హోతా హై బేటా అంటాడు ఆయన. లేదులే పప్పా కొంచెం ఆలోచించంటే ఐసా నయ్యి ఆ పప్పులు నయ్యి ఉడకరే ఉడకో అంటాడు ఆయన.
అర్థమైందా నేను చెప్పింది ఏందో మీకు? రాజీ పడొద్దు, యుద్ధం చెయ్యి, పోరాటాన్ని పోరాడు, ప్రయత్నించు, అసహించుకో. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సిద్ధపడి మళ్ళా మళ్ళా పునఃప్రతిష్ఠ చేసుకో, మళ్ళా మళ్ళా మారు మనసు పొందు, పాపమును అసహించుకో. అప్పుడు మాత్రమే నీలో ఆయన, ఆయనలో నువ్వు నిలిచి ఉంటారు. రాజీ పడ్డంత వరకు అనుబంధం మాత్రం నడవదు. నేను అందుకే చెప్తున్నా, కొంతమంది రాజీ పడ్డారులే, నువ్వు అట్లా చేయకూడదు, కొంచెం మార్చుకో అంటే, నేనింతే, మనుషులు నచ్చపోవచ్చు, దేవుడికి బాగానే నచ్చుతాలే, వీళ్ళే చెప్తారు. ఏదో సర్టిఫికేట్ ఇచ్చినట్టు తెచ్చుకొని ఇంట్లో ఫ్రేమ్ కట్టి పెట్టుకున్నట్టు, నేను మనుషులు నచ్చలే కానీ దేవుడు నచ్చుతాలే, మనుషులు అర్థం చేసుకోకపోయినా దేవుడు నన్ను బాగా అర్థం చేసుకుంటాడు. నేను 2 కుంపట్లు ఎందుకు పెట్టాను, నేను 2 సెల్ ఫోన్లు ఎందుకు మెయింటైన్ చేస్తున్నాను, ఒకటి మాయింది, 2 ఫోన్లు ఎందుకు మెయింటైన్ చేస్తున్నానో మనుషులకు అర్థం కాకపోయినా దేవుడికి తెలుసులే. నాటకాలు ఆడవాకు, తోలు తీసి ఎండేస్తాడు ఆయన. దేవుడికి తెలుసు, బాగానే తెలుసు. నేను నరకంలో ఎట్టాపాలో కూడా తెలుసు. తేడా పడితే మారు మనసు పొందు. నేను చెబుతున్నాగా, తొట్టుపడని జీవితం అంటూ చిన్నదో పెద్ద ప్రతి భక్తుల్లో లోపాలు ఉంటే ఒప్పుకొని దిద్దుకొని విసర్జించి లైన్లోకి రా. అంతేగాని నాటకాలు ఆడి నాటకాల మాటలు మాట్లాడి షో చేయొద్దు. అన్నీ మొహం పగలు కొట్టించుకునే పనులు. అట్లాంటి మాటలు మాట్లాడితే వెంటనే దేవుని జీవం నీళ్ళకి వచ్చింది అనుకుంటున్నా. ఉన్న జీవం కూడా పోయి పోతావు పాతాళానికి అని లేఖనం చెబుతుంది, నేను కాదు. ఎక్కడ విశ్వాసం ఉంటుంది అనుకున్నాడు ఆడలేదు, ఆడ ఉండదు అనుకున్నాడు ఆడుంది. వాళ్ళ గురించి చెబుతా ఉన్నాను ఇప్పుడు. రాజ్య సంబంధులు ఎక్కడికి పోతారని ఉంది? వెలుపటి చీకటిలోకి నెట్టివేయబడతారన్నది. ఎందుకు నెట్టివేయబడతారు? ఎందుకంటే వారు పరిశుద్ధాత్మను దూషించారు. దేవుని భక్తులుగానే కనపడుతున్నారు కానీ దేవునికి వ్యతిరేకమైన చర్యల్లో మునిగిపోయారు. మారు మనసు పొందని ఇష్టపడలేదు. చెడుగుతోనూ పాపముతోనూ దేవ వ్యతిరేకమైన స్వభావంతో రాజీ పడిపోయారు. ఫలితంగానే వారు రాజ్య సంబంధులు అయినప్పటికీ కూడా వాళ్ళు పాతాళంలోనికి నెట్టబడతారు, గత్యంతరం లేదు అని చెప్పాడు అక్కడ. ఆ పాయింట్ మీకు అర్థం కావటానికి చెప్పా. నువ్వు కూడా రాజ్య సంబంధివే, నిన్ను కూడా పిలిచాడు. ఏ రాజ్యానికి పిలిచాడు? ఆయన తేజో రాజ్యానికి వారసుడిగా వారసురాలిగా పిలిచాడు. అందుకే పాడుతున్నావు రాజవంశంలో యాజకత్వం చేసేదను. ఆయన రాజ్యానికి పిలిచాడు. నువ్వు కూడా రాజ్య సంబంధివే, కానీ నువ్వు సహా